Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో శాసన మండలిని రద్దు చేస్తారా? ఆ దిశగా చంద్రబాబు ప్రయత్నిస్తున్నారా? వైసీపీ ఆధిపత్యాన్ని గండి కొట్టాలంటే అదే మార్గమా? లేకుంటే ఇబ్బందికర పరిణామాలు తప్పవా? కీలక బిల్లులకు మోక్షం రాదా? అందుకే రద్దు చేయడం ఉత్తమమని చంద్రబాబు భావిస్తున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. రద్దు కంటే కూడా శాసన మండలిని అచేతన అవస్థలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని టాక్ కూడా ప్రారంభమైంది. శాసన మండలిలో వైసీపీకి స్పష్టమైన మెజార్టీ ఉంది. 38 మంది వరకు ఎమ్మెల్సీలు వైసీపీకి ఉన్నారు. అందుకే జగన్ సైతం శాసన మండలిపై ధీమాతో ఉన్నారు. శాసనసభలో సంఖ్యాబలం లేకపోయినా శాసన మండలిలో అధికార పార్టీకి చెక్ పెట్టొచ్చనే భావిస్తున్నారు వైసీపీ అధినేత జగన్. అందుకే ఓటమి ఎదురైన తర్వాత ఎమ్మెల్సీలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు మాజీ సీఎం జగన్. వారితోనే రాజకీయం నడపాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు. అసెంబ్లీలో మనం లేకున్నా మండలిలో మనోళ్లే ఉంటారని, వారే చూసుకుంటారని కూడా ఆయన వ్యాఖ్యానించారు. అంటే అసెంబ్లీలో దక్కని అధికారాన్ని పరోక్షంగా మండలిలో వినియోగించుకునేందుకు వైసీపీ ప్రయత్నిస్తుందన్నమాట. సో 2019 ఎన్నికల్లో 151 స్థానాలతో విజయం సాధించింది వైసీపీ. కానీ శాసన మండలిలో మాత్రం ఆ పార్టీకి ప్రాతినిధ్యం అంతంత మాత్రమే చెప్పాలి. సో దీంతో కీలక బిల్లును అప్పట్లో అడ్డుకోగలిగింది tdp. అందుకే ఏకంగా మండలిని రద్దు చేసేందుకు నిర్ణయించారు అప్పటి సీఎం జగన్. కానీ కేంద్రం అనుమతించకపోవడంతో ఆ నిర్ణయాన్ని వాయిదా వేసుకోవాల్సి వచ్చింది. మరి ఇప్పుడు అదే శాసన మండలిలో వైసీపీ ప్రాతినిధ్యం పెరిగింది. సో శాసనసభలో అంతులేని మెజార్టీతో అధికారంలోకి వచ్చిన tdp కూటమికి శాసన మండలిలో తగినంత ప్రాతినిధ్యం లేదు. దీంతో కీలక బిల్లులుగా భావిస్తున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అమరావతి నిర్మాణానికి సంబంధించిన మరికొన్ని బిల్లులు, ఇంకా R5 జోన్లో పేదలకు ఇచ్చిన ఇళ్లను కూడా రద్దు చేయడం వంటి వాటిపై బిల్లులు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కానీ శాసన మండలిలో వీటికి బ్రేక్ పడనుంది. కూటమి ప్రభుత్వం తీసుకొచ్చే ప్రతి బిల్లును ఇక్కడ అడ్డుకోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. సో వైసీపీ ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది, దాన్ని పాస్ చేసే ప్రయత్నం అసలు చేయదు. సో అందుకే మండలం రద్దు చేయాలన్న వాదన ఇప్పుడు కూటమి నేతలు వినిపిస్తుంది. కూటమిలో సైతం బలమైన చర్చ సాగుతుంది. కానీ వచ్చే మూడేళ్లలో శాసన మండలిలో వైసీపీ సంఖ్యాబలం తగ్గుతుంది. సో కూటమి సంఖ్యాబలం పెరుగుతుంది. అందుకే మండలం రద్దు చేయడం కంటే ఇంకా సుప్తాచేతనావస్థలో ఉంచేందుకు, అంటే అక్కడ ఉన్నా కానీ పెద్ద పనేం లేనట్టుగా చూడాలని ఇప్పుడు కూటమి భావిస్తుంది. దీనిపై న్యాయ నిపుణుల సలహాలను చంద్రబాబు తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. మరికొద్ది రోజుల్లో శాసన మండలిపై కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. అయితే ఏపీలో శాసన మండలి రద్దు అంశంపై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag.